ఈ న్యూస్ తెలంగాణ న్యూస్కి స్వాగతం తెలంగాణలోని అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తూ వారు చేస్తున్నటువంటి నిరవతిక సమయం నేటితో ఐదవ రోజుకు చేరుకుంది సమ్మెలో భాగంగా అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఒయూలోని ఆర్ట్స్ కళాశాల నుంచి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు అనంతరం అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వద్ద బయటించి నిరసన వ్యక్తం చేశారు కాంట్రాక్ట్ అధ్యాపకులు చేస్తున్న నిరసన సమ్మెకు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ఆదిలాబాద్ బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ మద్దతు ప్రకటించిన ప్రకటించి సమ్మెలో పాల్గొన్నారు కాంట్రాక్ట్ అధ్యాపకులు కోరుతున్నటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి పద్నాలుగు వందల మందిని రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు లేని ఏడల కాంట్రాక్ట్ అధ్యాపకులతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి ఈరోజు యూనివర్సిటీలో పెద్ద భారీ ప్రదర్శన నిర్వహించడం జరిగింది దాదాపు ఇరవై రోజులుగా వాళ్ళని పర్మనెంట్ చేయాలని చెప్పి ఉద్యమిస్తున్నారు ఇది చాలా న్యాయమైన డిమాండ్ విద్య వైద్యం లోపల అనుభవానికి మించిన అర్హత లేదు రెండు పదిహేను సంవత్సరాలు పనిచేసా నుంచి కొత్తలను నియమిస్తే ఫ్యాకల్టీ డెవలప్ కాదు బోధన పద్ధతి లోపల నైపుణ్యం రాదు విద్యార్థులకు విశేష అనుభవం కూడా చెప్తున్నారు వీరి ద్వారా నాణ్యమైన పరిపూర్ణమైన విజ్ఞానంతో కూడిన విద్య విద్యార్థులకు అందుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే చొరవ తీసుకొని వీళ్ళు పన్నెండు వందల మంది ఉన్నారు పోస్టులు రెండు వేల రెండు వందలకు పైగా పోస్టులు ఉన్నాయి ఇంకా కొన్ని పోస్టులు క్రియేట్ చేయాలి మొత్తం వీరందరిని ఎలాంటి షర్తులు లేకుండా పర్మనెంట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా వీరి ఉద్యమానికి పూర్తి మద్దతు వీళ్ళు వీళ్ళు ఎవరైనా వదిలిపోతే వదిలిపోవచ్చు కానీ వీళ్ళని పర్మనెంట్ చేసే వాళ్ళకు ప్రభుత్వం చీల్చి చెందార్తామని హెచ్చరిస్తున్నాను సమాచ ఉందా వాళ్ళు దిక్కులేనా వాళ్ళు ఏదో ఉద్యోగులు ఉన్నారో చెప్పినట్టుంటారు అనుకుంటున్నా వాళ్ళ పచ్చాన ప్రజా సంఘాలు ఉన్నాయి రాజకీయ పార్టీలు ఉన్నారు వేలాది మంది విద్యార్థులు ఉన్నారు వాళ్ళది న్యాయమైనది డిమాండ్ పైగా కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది మాది ప్రజాప్రభుత్వం అంత ప్రజాభవనాన్ని పేరు పెట్టుకున్నావు ఎక్కడ ప్రజాభవన్ కాంట్రాక్టర్ల భావంగా బాధ్యపించారు ఎలాంటి షర్తులు లేకుండా వీళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి వీరికి పదిహేను నుంచి ఇరవై వందల అనుభవం ఉంది వీళ్ళను రెండవది వీళ్ళకి కొత్త డిమాండ్ కూడా కాదు మన రాష్ట్రంలోనే లెక్చరర్లకు జూనియర్ లెక్చరర్లకు దాదాపు మూడు వేలకు పైగా కాంట్రాక్టు లెక్చరర్ పర్మనెంట్ చేశారు డిగ్రీ లెక్చరర్లను ఆరు వందల మందికి పైగా పర్మనెంట్ చేశారు దేశంలోని అనేక రాష్ట్రాల్లో యూనివర్సిటీ ప్రొఫెసర్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు కాంట్రాక్ట్ పద్ధతి మీద పనిచేస్తున్న వాళ్ళను అందరినీ పర్మినెంట్ చేశారు కర్ణాటక ఒరిస్సా తమిళనాడు పంజాబ్ ఢిల్లీ చాలా ఒక దాదాపు పదిహేను యూనివర్సిటీలో పనిచేస్తున్న వారిని పర్మనెంట్ చేశారు మనరు మన చేతికి ఏమి రోగమైందని నేను అనుకుంటున్నాను ముఖ్యమంత్రి గారు చాలా మీరు వచ్చింది నిరుద్యోగం విద్యావంతుల మద్దతుతోటి మీరు సీఎం వీరికి ఇవ్వకపోవడం ఏమన్నా ఉన్నదా అని నేను అడుగుతున్నాను మీకు వచ్చే అవరోధాలు అంటే మీకు వచ్చే ఇబ్బందులు ఏంటి ఒకసారి డిస్కస్ చేయి అసిస్టెంట్ కాంట్రాక్టర్ అసిస్టెంట్ డెక్కరలతోటి ప్లస్ వీసీలతోటి ప్రజా సంఘాల నాయకులతోటి ఒక రౌండ్ సమావేశం ఏర్పాటు చేసి నీకున్న ఇబ్బందులు చెప్పు మాకున్న ఇబ్బందులు చెప్తాం ఏం చెప్పకుండా పోలీసులతో రాజ్యామితా అంటే పోలీసులతో తిరగాలి ఎప్పటికీ నువ్వు పోలీసులతో జీవిస్తాం మొత్తం ప్రజలతో జీవించాలి నాయకుడు